జై శ్రీమన్నారాయణ. కద్రువ పెట్టిన శాపం నుండి విముక్తి పొందటం ఎలాగా అని ఆలోచించి అనంతుడు ఈ క్షేత్ర వైభవం తెలుసుకుని తపస్సు చేశాను. ఆలయ నిర్మాణం దేవతలు మొదలు పెడితే అనేక మంది రాజులు పరిపాలించి అభివృద్ధి పరిచారు ఈ ఆలయాన్ని. అలాగే భగవత్ రామానుజుల వారిని, ఆళ్వార్లను, మణవాళ మహాముని వారిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించను. ఈ విధంగా ఆళ్వార్లు, ఆచార్యులు, దేవేరులు మొదలగు సమస్త పరివారము శ్రీ భావనారాయణ స్వామి వారు దివ్యమూర్తులై మనలను అనుగ్రహించుటకు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ప్రతివారు వచ్చి తూర్పుగోదావరి జిల్లాలో సర్పవరంలో ఉన్న ఈ భావనారాయణ స్వామి ఆలయాన్ని దర్శించి
తరించండి.